అందరికీ నమస్తే అండి. ఈ అవిసె గింజల లడ్డూలు చెప్పాను కదా, ఒక అబ్బాయి బెంగళూరు నుంచి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాడని చేసిన, ప్యాకింగ్ చేసిన ఇంకా కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. చాలా కమ్మగా ఉన్నాయి. ఇప్పుడు నేను దాదాపు ఒక 10 కేజీల దాకా సేల్ చేసిన ఆఫ్లైన్లో. ఈ ఆన్లైన్లో ఇప్పుడే ఫస్టు, ఈ ఆర్డరే ఫస్టు. ఇంకా స్టాకు ఉంది, నిన్న ప్రిపేర్ చేసి పెట్టాను. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. రోజు రోజుకి మంచిగా ఉంటున్నాయి కమ్మగా. మొన్న చేసినప్పటికీ ఇప్పటికీ పెరుగుతూ ఉంది రుచి. రుచే కాదు, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అని కూడా నేను మీకు ఇదివరకు వీడియోలో చెప్పాను. మీకు తెలియని విషయాలు కాదు. మీరు నాకు ఆర్డర్ పెట్టాలని లేదు, ప్లీజ్ దయచేసి తినండి మీరు కూడా అందరూ. ఒక మంచి ఎవరు చెప్పినా మంచే కదా. మంచి చెప్పాలంటే మన లోపల చెడును వదులుకొని మంచి చెప్పాలి. చెడు చెప్పాలంటే మంచిని వదులుకొని చెడు చెప్పాలి. అందుకోసమే నేను మంచే చెప్తున్నాను. మంచిని గుర్తించండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యము. ఎన్ని డబ్బులు సంపాదించినా కూడా, ఎంత కూడబెట్టినా కూడా ఆరోగ్యమే ముఖ్యం. ఫస్ట్ ఆరోగ్యంగా ఉంటే అన్నీ సాధించగలము. అది మీకు తెలియని విషయం కాదు. చాలా టేస్టీగా ఉంది, కమ్మగా ఉంది. ఏవి వంటలు చేసినా ఫస్ట్ నేను, మా ఆయన, నాతో పాటు చేస్తుంది చూడండి అప్పాలు మా ఫ్రెండు, మేము ముగ్గురం తిన్నాక ఓకే అనిపించినాకనే మీకు మేము పంపిస్తాము. అన్నీ ఫస్ట్ చెక్ చేసుకున్నాకనే పంపిస్తాము. క్వాలిటీ బాగుంటుంది, మీరు తినండి.